నరేష్ hyderabad లో కొత్తగూడ నూట అరవై కేజీలు ఉన్నాడండి ఈరోజు. చూశారు కదా, ఇప్పుడు ఈ మనిషి ఇలాగ ఉన్నాడు చూడండి. ఇక్కడ ఈయన ఒరిజినల్ కలర్ ఇది. కరెక్ట్గా మీకు నెల రోజుల తర్వాత నరేష్ ఎన్ని కేజీలు తగ్గాడు, ఇంచ్ లాస్ ఎంత తగ్గాడు, ఈ ముఖం కలరు మీరు ఇప్పుడు మీకు చూడ కలర్ కూడా బాగుంటుంది, హెయిర్ గ్రోత్ బాగుంటుంది, ముఖం గ్లో వచ్చేస్తుంది. ఇవన్నీ కూడా మీకు ఎందుకు చెప్తున్నానంటే లైవ్లో మీకు చేసి చూపిస్తాను. చాలామంది ఉప్పు పప్పులు సప్లై అయ్యి అని చెప్తున్నారు కదా, అవన్నీ వద్దు
సార్ నా నేను మీతో గొడవాడాలా ఏం చేయాలి సార్ అసలు? అసలు ఏం చేయాలి మీతో గొడవ? నాన్ వెజ్ ఇస్తే అతనికి థర్టీన్ కేజెస్ తగ్గిస్తారా మీరు? నాకు వెజ్ ఇచ్చారు.
అంటే ట్రైగ్లిజరైడ్స్, కొలెస్ట్రాల్ కొంచెం ఎక్కువ ఉందనుకోమా, ఓ పదిహేను రోజులు మనకి వెజ్ డైట్ చేసాం అనుకో, అవన్నీ నార్మల్గా వస్తాయి. తర్వాత కుమ్మేయండి.
నా ఫేవరెట్ ఏంటో తెలుసా?
నాకు అవే నాకు అవేం లేవండి. అందుకే నాకు నాన్ వెజ్ డైట్ ఇచ్చారు స్టార్టింగ్ నుండి.
ఆరోగ్య డైట్లో ఈరోజు నేను ఒక వ్యక్తిని చూసి షాక్ అయినా. ఎస్, మీరు కూడా షాక్ అవుతారు. ఎందుకు అని అంటే ఆయనే స్వామి శరణం అయ్యప్ప. నమస్తే అండి.
నమస్తే స్వామి.
సో సార్, యాక్చువల్గా చాలామంది మీరు కూడా అనుకుని ఉంటారు కదా, చాలా పండుగలు వస్తున్నాయి ఇప్పుడు వరుసగా, అయ్యప్ప స్వామి మాలలు, భవానీ మాలలు, ఆ తర్వాత ఆంజనేయ స్వామి మాలలు, వెంకటేశ్వర స్వామి మాలలు, ఇట్లా వరుసగా ఇది మొత్తం కూడా ఆధ్యాత్మిక టైం కార్తీక మాసం.
అవును, కార్తీక మాసం, కార్తీక మాసం.
సో ఈ కార్తీక మాసంలో కూడా ఇవన్నీ కూడా చాలా వరకు చాలా పవిత్రంగా పూజలు చేసుకునే టైం. ఈ టైంలో డైట్ ఎందుకులే స్టార్ట్ చేయడము, మనకు అవన్నీ సెట్గా మనం ఇంట్లో చేసుకుని ఇప్పుడు అడ్జస్ట్ అయిపోదామని ఈ పండగల్లో విపరీతంగా వంటలు చేసుకుని తినేసి లావ్ అయిపోయి తర్వాత మళ్ళీ ఆరోగ్య డైట్కి వెళ్దాంలే అని అనుకుంటున్నారు కదా, చాలా తప్పు. చూడండి ఇక్కడ స్వామిని. సో స్వామి పేరు నరేష్ స్వామి.
నా పేరు నరేష్ స్వామి.
సో మరి నరేష్ స్వామి మాలలో ఉంటూ కూడా ఆరోగ్య డైట్ చేస్తున్నాడు. ఇది ఇక్కడ మ్యాటర్. సో ఆరోగ్య డైట్ చేసినప్పుడు మీకు ఏమనిపించలేదంటే, ఇప్పుడు ఫస్ట్ నుంచి చేస్తున్నారు మీరు,
నేను యాక్చువల్‌గా ఆరోగ్య డైట్ స్టార్ట్ చేసి త్రీ మంత్స్ అవుతుంది. ఇది థర్డ్ ఇది త్రీ మంత్స్ కంప్లీటెడ్ ఇది నిన్నటికి.
త్రీ మంత్స్ అవుతుంది. ఓకే,
నేను సార్‌ని అడిగాను, సార్ నేను మాలేసుకుంటున్నాను మరి ఇట్లా ఆరోగ్య డైట్ ఇట్లా సార్ నాకు మళ్ళీ మధ్యలో బ్రేక్ వస్తుంది టూ మంత్స్ అంటే, లేదు స్వామి మా దగ్గర మడి కట్టుకొని మనం స్వాములకు కూడా నేను డైట్ పంపుతాను, మీరు అది నిశ్చింతగా తినొచ్చు నా దగ్గర, దానికి ఏం ప్రాబ్లం లేదంటే సరే స్వామి కంటిన్యూ చేస్తాను అని చెప్పేసి నేను డైట్ కంటిన్యూ చేస్తున్నాను.
డైట్ పంపుతున్నారు. ఓహో సార్, ఏంటి సార్ ఈ మెయింటెనెన్స్ ఏంటి సార్ అసలు? అంటే ఎవరికి తగ్గట్టు, అంటే కస్టమర్కి తగ్గట్టుగా మీరే మారడం, వాళ్ళకి తగ్గట్టుగా డైట్ని తయారు చేయడం, వాళ్ళకి తగ్గట్టుగా మడితో వంట చేయించడం, ఇదంతా చాలా కష్టం కదా సార్ ఇంత ప్రాసెస్.
అవును. ఏంటంటే ఒకరోజు ఒకరోజు కూర్చుంటాడు వచ్చి, సడన్గా వచ్చి, సార్ మాలేసుకుంటున్నాను సార్, మరి పర్వాలేదా, ఎలా చేస్తారు సార్ అంటే, లేదు నాన్న, కొంతమంది కరుడు కట్టిన బ్రాహ్మిన్స్ ఉన్నారు, వాళ్ళకి ఏం చేస్తామంటే మార్నింగ్ మా వంటోళ్ళు వీళ్ళు కొంచెం స్నానం చేసి ఫస్ట్ ఏం చేస్తారంటే నాన్ వెజ్ అంటే వెజ్ మూడు గంటలకు స్టార్ట్ చేసి నాలుగు గంటల వరకు వీటికి సంబంధించిన పాత్రలు ఉంటాయి కదండి, సపరేట్గా ఉంటాయి అన్నమాట.
డైట్ ఎలా సార్?
అవి వండి పక్కన పెట్టి అప్పుడు మేము వేరే దాంట్లోకి వెళ్తాం, నాన్ వెజ్ చేసుకుంటాం.
నాన్ వెజ్ చేసుకుంటారు. మళ్ళీ తర్వాత పొద్దునంతా మళ్ళీ క్లీన్ చేసుకొని మళ్ళీ స్నానాలు చేసి మళ్ళీ పొద్దునే మళ్ళీ ప్రాసెస్ స్టార్ట్.
మొత్తం డైలీ డైలీ సమస్య అది నైటు పదకొండు గంటలకు మొత్తం క్లీనింగ్ అయిపోద్ది.
ఓ
ఫస్ట్ మన మనదే అవుతుందండి. ఇది అయిన తర్వాత అప్పుడు వాటికి సపరేట్ పొయ్యిలు ఉంటాయండి, అటు సపరేట్ వింగ్ ఉంటుంది.
ఓకే, Very nice. అసలు నిశ్చింతగా నిజంగా మాలేసుకున్న వాళ్ళు కూడా ఆలోచన లేకుండా డైట్ తీసుకోవచ్చు, ఆల్రెడీ చేస్తున్న వాళ్ళు కంటిన్యూ చేయొచ్చు హ్యాపీగా. సో దీంట్లో ఎటువంటి ప్రాబ్లం లేదు.
నాకు ఆ భయంతోనే అడిగాను సార్. నిశ్చయం నేను ఏ- అప్పుడు నాకు మార్నింగ్ మార్నింగ్ తిరిగి కూర్చుని సార్ దగ్గర నేను వంట
చూసొచ్చారా మరి మీరు వంటలు చేసేటప్పుడు?
మార్నింగ్ వస్తాడమ్మా,
చేసేటప్పుడు
అవునా?
సడన్గా వస్తాడు,
చాలాసార్లు వెళ్ళాను.
ఆ,
చూసే సార్ని చెప్తేనే నిశ్చింతగా ఉండు, ఇది మన ప్రాసెస్ అని చెప్తేనే నేను సరే స్వామి మాలలో కంటిన్యూ చేస్తామని చెప్పి కంటిన్యూ చేస్తున్నాను.
ఆ.
సడన్గా వస్తాడమ్మా.
ఓహో, ఇప్పుడు ఆ,
సడన్గా అప్పుడేమవుతుంది, మేము వీళ్ళు ప్యాక్ చేసి పక్కన పెట్టేస్తామండి.
ఆ.
అప్పుడు నాన్ వెజ్ బార్ ఏ రాక ఇక్కడికని అంటారు. అప్పుడు మన ఆగి తిరిగి
నాన్ వెజ్ వండుతున్నారంటే మీరు అక్కడే ఆగిపోయారు, మీది అయిపోయింది ఆల్రెడీ.
ఆగిపోమని చెప్పి చెప్పేస్తాడు, బయటకు వెళ్ళిపోమని.
బయటికి.
Okay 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 okay
ఇక సారే మళ్ళీ స్నానం చేసి వచ్చి కలుస్తాడు.
వెరీ నైస్ అసలు నిజంగా. కానీ మీకు ఎట్లా అనిపిస్తుంది ఇంతకు diet?
నాకు చాలా బాగుంది స్వామి. యాక్చువల్గా నేను ఈ త్రీ మంత్స్లో ట్వంటీ సిక్స్ కేజీస్ తగ్గాను.
Okay.
Weight loss twenty six అయ్యాను, ఇంచెస్ ఇంచ్ లాస్ చాలా అయ్యాను. నాకు మెయిన్గా నేను లావుగాని కారణం బ్యాక్ పెయిన్ ఉండే నాకు, చాలా సివియర్ బ్యాక్ పెయిన్.
ఓకే.
ఇప్పుడు నేను నాన్ స్టాప్గా త్రీ అండ్ హాఫ్ అవర్స్ నిల్చోగలుగుతున్నాను, వాకింగ్ చేయగలుగుతున్నాను. అంతకుముందు నాకు అప్పుడు ఫైనాన్స్ ఉండే, రియల్ ఎస్టేట్ చేస్తుండే నేను.
ఏం చేస్తారు మీరు ఇంతకీ వర్క్ ఏం చేస్తారు? ఓకే, బాగా తిరగాలి బండి పైన.
తిరిగే బండి పైన చాలా తిరుగుతుండే.
ఉమ్, ఉమ్.
ఆ బ్యాక్ పెయిన్ దక్కింది నాకు. weight loss ఎంత వెయిట్ అవుతుందో నాకు అర్థం కాలేదు. వెయిట్ గెయిన్ అయిపోయాను, చాలా వెయిట్ గెయిన్ అయిపోయాను.
ఆ, ఓకే.
వాకింగ్ బంద్ చేసి అన్ని బంద్ చేసి ఆల్టర్నేట్గా పంచకర్మ ట్రీట్మెంట్ అని అది ఇది ఆయుర్వేదిక్ చాలా చేయించుకున్నాను.
ఉమ్. ఆ, ఓకే.
రిజల్ట్ లేదు అసలు. వెయిట్ ఎక్కువైపోతున్నా అసలు అర్థం కాలేదు. సార్ని లాస్ట్ టూ ఇయర్స్ బ్యాకే యూట్యూబ్లో చూసి ఇలా మాలనే చూసాను సార్ సార్ది ప్రోగ్రామ్.
ఆ, ఉమ్,
kondapur నేను ఉండే కొండాపూరే, ఇక్కడ ఉండు వెతికి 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 లాస్ట్కి వస్తే ఆఫ్టర్ వన్ ఇయర్ కాల్ చేశాను.
ఆ,
లొకేషన్ పంపిస్తే వెళ్ళాను. ఫస్ట్ నువ్వు ఇట్లా టెస్ట్లను చేయించుకుని రా, దాన్ని బట్టి నేను ట్రీట్మెంట్ నీకు డైట్ స్టార్ట్ చేస్తున్నా అంటే కొన్ని అపోహలు ఉండే.
ఉమ్, ఓకే.
కొందరు వీళ్ళు తెలిసిన వాళ్ళు ఫ్రెండ్స్ డాక్టర్స్ ఇట్లా సడన్గా డైట్ చేస్తే లివర్ పాడైపోతుంది, కిడ్నీ పాడైపోతుంది, నువ్వు రెగ్యులర్గా ఎవ్రీ మంత్ చెకప్ చేసుకోవాలి అది ఇది అని అంటే సార్ని ఆ డౌట్ కూడా క్లియర్ చేసుకున్నాను.
ఆ,
త్రీ మంత్స్ నుంచి ఎవ్రీ మంత్ అన్ని టెస్ట్ చేస్తున్నాను, నార్మల్ ఉంది.
ఉమ్, ఉమ్,
మళ్ళీ అందుకే సార్ని నేను అడిగాను, సార్ మరి ఖచ్చితంగా ఎవ్రీ మంత్ చేయించుకోవాలని అతను అవ్వట్లేదు, ఒక సిక్స్ మంత్స్ పెట్టుకున్నాక తర్వాత చేయించుకున్నాను అంటే నువ్వు ఏ నిశ్చింతగా ఎవ్వరు మాటలు ఏముందంటే నేనైతే బాగానే ఉండే.
ఉమ్. సరే, ఇప్పుడు ఎట్లాగో నరేష్ రావు అంటున్నాడు కాబట్టి నేను కూడా ఒకరిద్దరి దగ్గర నుంచి విన్నా, ఉండి ఉండి సడన్ గా ఇప్పటి వరకు లేని కొబ్బరి నూనె తాగడం వల్ల కిడ్నీస్ పైన ఏమైనా ఎఫెక్ట్ పడుతుందా అనే డౌట్ చాలా మందిలో ఉంటది.
ఓకే.
దీనికి మీరు ఏం చెప్తారు?
నేను రెండు వేల పదిహేడు నుంచి ఇదే డైట్లో ఉన్నానండి.
ఉమ్,
మూడు రోజుల క్రితం నేను టెస్టులు చేయించుకున్నాను.
ఉమ్.
ఓకే, రాళ్ళు తిన్నా అరిగిపోద్దండి. కిడ్నీ నా కిడ్నీ అలాగుంది, నా లివర్ అలాగుంది, ట్రైగ్లిజరైడ్స్ అలాగే ఉన్నాయి, హెచ్బిఏవన్సీ సిక్స్, ఇంకా హ్యాపీ.
ఓకే ఓకే.
ఇంకా ఏంటంటే మళ్ళీ నాకు
నేను త్రీ మంత్స్ రెగ్యులర్ చేస్తున్న డౌట్తోని అన్నీ నార్మల్గా ఉంది, హ్యాపీగా ఉంది.
అవునా?
ఇప్పుడు
నేను అదే వాళ్ళకి నేను సజెషన్ కూడా చేశాను వాళ్ళని, నేను ఏ టెన్షన్ పెట్టుకోకండి, ఈయన ఏం మనకు మెడిసిన్ ఇస్తలేదు, చెత్త ఇస్తలేడు మనం పాడుగానికి, న్యాచురల్గా healthy food ఇచ్చి మనం తగ్గిస్తున్నాడు.
ఉమ్, ఆ. మనం కూడా చాలా విచిత్రంగా ఉంటాం చూసారు. ఒక మంచి ఆరోగ్యమైన డైట్ చేయండి అబ్బా అని పేరులోనే ఆరోగ్య డైట్ అని పెట్టుకున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి వంద ప్రశ్నలు అడుగుతాము.
చాలా
అవును
కానీ బయట బేకరీలోకి అక్కడికి ఇక్కడికి వెళ్ళి విపరీతమైన చెత్త తినేస్తాం మనం.
అడ్డమైన తింటే ఏం అర్థం అడగము.
అవును
అక్కడ
అయితే అదే చెప్పాను,
అవును అవును.
అడుగు ఏముంటే అని.
ప్రాబ్లం లేదు, మంచి healthy food, నీకు మెడిసిన్ వితౌట్ మెడిసిన్, నీ మెడిసిన్లు ఇస్తలేడు ఏమి ఇస్తలేడు, ఓన్లీ ఫుడ్ ద్వారా తగ్గుతున్నాము, చాలా బాగుందని చెప్పాను నేను.
Okay,
చాలా మంది సజెస్ట్ చేశాను నేను.
మెయిన్ ఏంటంటమ్మా, మనం మన హెల్త్ మనం పాడవడానికి ఎవరంటే మన వెనకాల ఫ్రెండ్స్ రూపంలోని, బంధువుల రూపంలోని శత్రువులు ఉంటారు.
very nice.
ఈ ఈ పాపం ఈ అబ్బాయి నా దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళ మిస్సెస్తో ఇద్దరు వచ్చారు.
ఓకే,
నుంచోలేకపోయేవాడు. అలాగని చెప్పి ఇలా కూర్చొని ఎదరికొచ్చి ఇబ్బంది పడిపోయేవాడు, బాగా పెయిన్ మాట.
అయ్యయ్యో.
నేను ఫస్ట్ టైం వచ్చా ఫైవ్ మినిట్స్ కూడా కూర్చోలేదు, నేను నిల్చోలేదు నేను.
ఓకే, ఇప్పుడు హ్యాపీగా నుంచుంటున్నాడు ఆయన.
ఎంతసేపు నుంచుండేవాడు కాదు.
నేను ఇప్పుడు నాన్ స్టాప్గా త్రీ అండ్ హాఫ్ అవర్స్ నిల్చుంటాను.
నొప్పి ఏం లేదా స్వామి మీకు ఇప్పుడు?
ఎప్పుడన్నా కొంచెం కొంచెం అనిపిస్తుంది, ఒక ఎయిటీ పర్సెంట్ తగ్గింది.
ఇంకొంచెం వెయిట్ తగ్గాలి కదా అయితే.
ఇంకొక ఇంకో త్రీ మంత్స్ అయితే యాక్చువల్లీ మొత్తం కంప్లీట్ అయిపోతుంది నాకు.
మరి కదా తగ్గాలి కదమ్మా.
Very nice. అసలు నిజంగా మరి మిమ్మల్ని చూసి మీ ఫ్రెండ్స్ ఏమంటున్నారు? ఎవరైతే వెనకాల నుండి అన్ని తినిపించిన ఫ్రెండ్స్ ఇప్పుడు?
<chuckles> ఎవరు తినిపించలేదు అంటే నా మన నా హ్యాబిట్స్, నా నేను బయట జంక్ ఫుడ్ కూడా ఎక్కువ తినేవాడిని కాదు.
ఇప్పుడు వాళ్ళందరూ క్యూ కడుతున్నారు.
నా మా అమ్మమ్మ వాళ్ళ నా జీన్స్ కొన్ని అట్లా మా ఇంట్లో రిలేటివ్ ఉంది మా, దాని ద్వారా నా బ్యాక్ పెయిన్, నాకు బ్యాక్ పెయిన్ స్టార్ట్ అయిందంటే నా సివియర్ నా హెల్త్ మొత్తం పాడైపోయింది మ్యాక్సిమం.
Heredity. Okay okay
నేను walking చేయలేక ఏం చేయలేక అసలు నా పెయిన్ ఏదో నాకు అర్థమవుతుంది.
okay,
చూసే వాళ్ళకి ఏమవుతుంది, నువ్వు వాకింగ్ చేయొచ్చు కదా అంటే నేను చేయగలుగుతానని నాకు తెలుస్తుంది, అవతల వాళ్ళకి అర్థం కాదు
exactly exactly.
అవును.
ఆ పెయిన్. అట్లా నేను వెయిట్ గెయిన్ అయ్యాను. సరేలే దీనికి పరిష్కారం దొరకదు అనుకున్నాను. ఆయుర్వేదిక్ అన్నారు, ఆయుర్వేదిక్ పోయాను, ఎన్నో తిరిగాను హాస్పిటల్స్, మస్తు ఖర్చు పెట్టాను, కాలేదు, బ్యాక్ పెయిన్ తగ్గలేదు.
Okay.
నేను వాకింగ్ చేసేవాడిని కూడా మొత్తం స్టాప్ అయిపోయాను అసలు. నేను అసలు యాక్టివిటీసే లేకుండా పోయింది నాకు బ్యాక్ పెయిన్ ఎక్కాను.
అంత ఖర్చు పెట్టి, అంత తిరిగి, అన్ని ట్రీట్మెంట్లు చేయించుకొని, అన్ని డైట్లు చేసి వచ్చి జిమ్ కూడా చేసి
జిమ్ చేసి తగ్గుతానని వెళ్తే జిమ్కి వెళ్తే కూడా ఆ యాక్టివిటీస్కి ఇంకెక్కువ పెయిన్ వచ్చేసేది.
ఈ బ్యాక్ పెయిన్ వచ్చేసి
పెయిన్ వస్తుంది. ఓకే.
పెయిన్ వచ్చి ఫిఫ్టీన్ డేస్ దాకా రెస్ట్ తీసుకోవాల్సి వస్తుండే. ఇది కాదు ఇది ఏదో ఉందని లాస్ట్కి వస్తే లక్ష్మణ్ సార్ని అప్రోచ్ అయ్యాను. స్టార్ట్ అయిన రోజే పాజిటివ్ రిజల్ట్ వచ్చింది.
అవన్నీ చేసి వచ్చి ఇవాళ ఇక్కడ ఉండి హెల్తీగా weight loss అవుతున్నారు. ఈ బడ్జెట్కి, కథకి, ఇదంతటికి కూడా మీరు ఏం చెప్తారు ఇప్పుడు వచ్చే వాళ్ళు, కొత్తగా చూస్తున్న వాళ్ళకి, కొత్తగా రావాలనుకుంటున్న వాళ్ళకి ఆలోచనలో?
నేనైతే ప్రతి మనిషి ఒక టూ మంత్స్ diet ఫాలో చేస్తే ఆటోమేటిక్ వాళ్ళు అడిక్ట్ అయిపోతారు, అంతే.
అంతే అంటారు.
బోరమ్మా, కార్ని ఎలా బోర్ చేద్దాము
సర్వీసింగ్ అయిపోతే ఆటోమేటిక్ అడిక్ట్ అయిపోతారు వాళ్ళు ఫుడ్కి.
ఓకే,
అంతే.
ఎందుకంటే
నేను
గట్టిగా twenty two days.
Natural one month వస్తే చాలు అడిక్ట్ అయిపోతారు, వాళ్ళకి అర్థమైపోతారు చేంజెస్.
ఓకే
నా బాడీలో ఏం చేంజ్ అయింది, నేను ఎలా ఉన్నాను అనేది ఈజీగా అర్థమైపోతుంది మనిషి.
ఓకే, మీకు ఎట్లా అనిపించింది మీ బాడీలో చేంజ్?
చాలా అండి అసలు నేను ఇప్పుడు ఎంత తేలికగా ఉన్నా అంటే అంత హ్యాపీగా ఉన్నా.
హాయిగా ఆయన చూసారు, అంత వెయిట్ ఉండి కూడా ఎంత తేలికగా ఉన్నా అంటే నేను అని చెప్తున్నాడు.
<laughs>
అంటే అర్థం చేసుకోవచ్చు మన ఫీలింగ్ ఎట్లుంటుంది ఒక diet చేసినప్పుడు అనేది.
నేను ఒక ten me hundred meters two hundred నడిచేవాడిని కాదు నేను. నేను ఇక్కడ బయటకు వెళ్ళాలంటే కూడా చాలా ఇబ్బంది పడేవాడిని. ఇప్పుడు నేను non stop three hundred three floors ఎక్కుతున్నాను, దిగుతున్నాను, ఆయాసం లేకుండా హ్యాపీగా మెట్లు ఎక్కేస్తున్నాను త్రీ ఫ్లోర్స్.
మెట్లు ఎక్కేస్తున్నారా మీరు? అది మామూలు విషయం కాదు నిజంగా. మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేయండి, మీరున్న వెయిట్ కన్నా ఒక ఐదు కిలోలు పది కిలోలు పెరిగితేనే ఆయాసం రావడము, మెట్లు ఎక్కుతుంటే కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు రావడం అనేది సహజంగా చూస్తాం మనం ప్రతి ఒక్కళ్ళు అన్ని ఏజ్ గ్రూప్స్లో చూస్తున్నాం ఈ
అది
నేను ఈ మాల వేసిన తర్వాత అబ్జర్వ్ చేశాను, ఎక్కి దిగడము ఆయాసం లేదు మెయిన్.
మధ్య. Very nice. And ఇంకొకటి నేను విన్నది ఏంటంటే సార్, మీ దగ్గర మ్యాక్సిమం ఈ రోజులలో అందరికీ అన్ని పనులు చేసుకునే వాళ్ళకి కూడా విటమిన్ డి లోపము ఇవి ఎక్కువగా ఉంటాయి.
అవునండి.
సో వీటన్నిటి కూడా టెస్ట్ చేస్తారంట మీరు ఫస్ట్?
అవునవునండి. మొత్తం అన్నీ టెస్టులు చేయించి
నాకు సఫిషియంట్, నాకు అసలు లో ఉండే విటమిన్ డి, ఇప్పుడు ఒక రేంజ్కి వచ్చేసింది,
అవునా? ఓకే, మంచి కరెక్ట్గా
ఆ!
కరెక్ట్కి వచ్చేసింది, నార్మల్కి
నార్మల్గా వచ్చేసింది.
వచ్చిందండి.
వచ్చేసింది
వచ్చింది.
Very nice.
Three మంత్స్లో. చా
యాక్చువల్గా విటమిన్ డి లోపం వల్ల నొప్పులు బాగా ఉంటాయి కదా.
నొప్పులు ఎక్కువ వస్తాయండి. జుట్టు ఊడిపోతుంది.
నాకు డెఫిషియన్సీ ఉండే విటమిన్ డి, ఎంత నైన్ ఉండే, నైన్ నైన్ టెన్ ఉండే, డాక్టర్ తిట్టాడు ఫిఫ్టీన్ హండ్రెడ్ మినిమం థర్టీ ఉండాలని చెప్పి.
అయ్యో,
ఇప్పుడు సిక్స్టీ టు ఎయిటీ నైంటీ వచ్చేసింది త్రీ మంత్స్లో.
Very nice.
అది.
విటమిన్ డి మెయిన్ ప్రాబ్లం ఉండే నాకు.
ఇవన్నీ కూడా సరి చేపిస్తారట కదా డాక్టర్తో చూపించి
అవును. ఆ!
ఫస్ట్ సారీ సార్ అంటే మనకు ఈ టెస్ట్ చేయించుకొని రమ్మని చెప్తారు రిపోర్ట్స్.
లక్ష్మణ్ గారు.
సార్ చేయించాలని ఏం లేదు, నేను బయట చేయించుకొని వచ్చాను. నాకు ఏ కొలెస్ట్రాల్ కూడా ఏం లేవు, నీకు అన్నీ నార్మల్గా, thyroid కూడా ఏం లేకుండే, టీహెచ్పి
ఓకే
హ్మ్. హ్మ్. హ్మ్.
కొంచెం ఉండే, ఏం కాదని చెప్పాడు.
కొంచెం.
నాకు ఇక నా నార్మల్గా స్టార్టింగ్లో అయితే నాన్ వెజ్ డైట్ స్టార్ట్ చేశాడు, అదే కంటిన్యూ చేశాను.
ఓకే.
ఇక నేను మాల వేసుకుంటున్నాను సార్ అని చెప్పి లాస్ట్ మంత్ అని చెప్పేసరికి సార్ నాకు మళ్ళీ కంప్లీట్గా చేంజ్ చేశాడు. ఇప్పుడు వెజే బాగుందండి.
వెజ్ బాగుందా నాన్ వెజ్ బాగుందా? వెజ్ బాగుందా?
<laughs>
ఇప్పుడు మాలలో ఉన్నారు సార్ మరి అంటే
లేదు లేదు, నేను ఎప్పుడు అంత ట్రై చేయలేదు వెజ్.
<laughs>
ఒకటి ఒక బాల్ ఒకటి ఒక బాల్ వస్తున్న అంత ఎప్పుడు దాని ఇంట్రెస్ట్ పెట్టలేదు.
ఓకే.
కానీ ఇప్పుడు చూస్తున్నాం కదా, బాగుంది వెజ్.
సో బేసిక్గా రెండు బాగానే ఉంటాయి.
రెండు బాగానే ఉన్నాయి, సూపర్ ఉంటాయి.
Very nice, thank you. నిజంగా మాలలో ఉన్న వాళ్ళు కూడా ఆరోగ్య డైట్ చేయొచ్చు అన్న విషయాన్ని తెలుసుకున్న తర్వాత ఆశ్చర్యపోయిన ఫస్ట్ నేను. కాబట్టి మీ అందరికీ చెప్పాలన్న ఒక మంచి ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగింది. సో తప్పకుండా ఎవరైనా ఈ ఇప్పుడు అన్ని కార్తీక మాసం వస్తుంది, శ్రావణ మాసం వస్తుంది, ఆ మాసం వస్తుంది, ఈ మాసం వస్తుంది, నో, మాసాలకి మీరు చేస్తున్న పూజలకి ఈ డైట్కి ఎటువంటి సంబంధము లింక్ పెట్టుకోకుండా హ్యాపీగా వచ్చి చెప్పండి చెప్పండి.
ఇం ఇం ఇంకోటేంటమ్మా, ఈ ఇన్ని ఆ ఆ మాసాలు, ఈ మాసాలు, ఈ పండుగలొస్తున్నాయి కదా! కరెక్టే ఆ దేవుడే పాపం వీళ్ళు మనం పూజ చేస్తున్నారు కదా! ఈ రోజుకి ఈళ్ళ ఆళ్ళకి హార్ట్ అటాక్ ఆహ్, రాకూడదు. ఈళ్ళకేది గుద్దకూడదు. ఈళ్ళకే హాని చేయకూడదని చెప్పాలి. ఆయన కూడా చెప్పాలి కదా! అయ్యేం ఆగట్లే. అయి మాత్రం అయిపో ఆ!
అవి జరిగేవి జరుగుతూనే ఉన్నాయి.
అయి జరిగే జరుగుతున్నాయండి. నేనేమంటున్నానంటే డబ్బులు మీరు సంపాదించండి. జబ్బులు నాకు అప్పచెప్పేయండి.
బాగుంది ఇదేదో.
అంతే కదా! ఆర్థికంగా మీరుండండి. ఆరోగ్యాన్ని నేను చూసుకుంటాను.
అంతే,
దీనికి సమయం కేటాయించ కా తినడానికి సమయం నేను అనేది ఏంటంటే, తినడానికి ఇష్టంగా తినడానికి సమయం కేటాయించండి.
బాగుంది.
మీ ఇంటికే నేను ఇచ్చేస్తాను. ఆహారం మాది, ఆరోగ్యం మీది.
అలా హ్యాపీగా hyderabad లో ఉన్న వాళ్ళకైతే ఇంకా బిందాస్ అసలు, టక్క టక్క వెళ్ళిపోతుంది బయట.
నేను మెయిన్ ఇంటర్వ్యూ రావడానికి కారణం కూడా అదే అనమాట. ఏంటంటే కార్తీక మాసం వస్తుంది అది అని చెప్పి మాలలు వేసుకుంటే డైట్ కంట్ కట్ చేయని అవసరం లేదు, సారు మడి కట్టుకొని మనకి డైట్ పంపిస్తాడు, హ్యాపీగా చేసుకోవచ్చు, హెల్త్ కాపాడుకోవచ్చు అని చెప్పి ఉంటుంది.
హ్మ్.
రానున్న సమయంలో అంటే ఇంకొన్ని రోజుల తర్వాత మామూలుగా మనం ఎప్పుడు కూడా ఇట్లా మాలలు వేసుకున్న వాళ్ళందరూ ఒక టీమ్ ఆఫ్ పీపుల్ ఒక దగ్గర తినడం చూస్తూ ఉంటాం మనం ఆ
మేము అదే టీం.
అవునండి.
మాసంలో.
అవునండి.
సో ఇట్లా ఈ టీమ్ ఆఫ్ పీపుల్ అందరూ వచ్చేసి మీ దగ్గర జాయిన్ అయిపోతారు నాకు తెలిసి.
అవుతారండి. అది వచ్చే సంవత్సరం అవుద్దండి.
ఇదేదో బాగుంది.
ఎందుకంటే సగం మంది దాంట్లో షుగర్ పేషెంట్లు ఉన్నారండి.
యా యా
బీపీ ఉంది. ప్రతి ఒక్కళ్ళు. ఈ మాలేసుకున్నప్పుడు ఏంటంటే ఒక పవిత్రత వస్తదండి. ఈ సమయానికి లేవాలి, ఈ సమయానికి క్లోజ్ చేయాలని చెప్పేసి.
ఒక శ్రద్ధ.
ఒక శ్రద్ధ ఉంటది. అప్పుడు బానే ఉంటాయండి లెవెల్స్.
కొండ దిగ్గానే మొదలెడతారండి. అక్కడ ఉంటుందండి బయట కౌంటర్, కొండ దిగ్గానే అక్కడి నుంచి వేసేస్తారన్నమాట. అది ఇంకేముందండి, అయిపోయినట్టు అది.
అది మొత్తం కట్టి పెట్టడానికే లక్ష్మణ్ గారు ఉన్నారు నిజంగా.
అది
సో వెరీ నైస్ సార్, చాలా మంచిగా అనిపించింది మీతో మాట్లాడి. అండ్ నిజంగా చాలా thank you sir. Me service అనేది, సర్వీస్ సెక్టార్లో సర్వీస్ చేయడం అంత ఈజీ కాదు. పైసలు తీసుకున్నా కూడా సర్వీస్ చేయడం is very tough.
అవును.
అలాంటి సర్వీస్ సెక్టార్లో ఉంటూ జనానికి తగ్గట్టుగా ఆరోగ్యాన్ని పంచుతున్నారు చూసిండ్రా, దానికి మీకు thanks చెప్పాలి నిజంగా. Thanks a lot.
Okay.
అద్భుతమైన ఆరోగ్యాన్ని మాకు మీ సొంతమని మాకు సొంతం చేస్తున్నారు, అది కూడా తిండి పెట్టి పెట్టి.
అదే అండి.
సో దానికి చాలా సంతోషం. Thanks a lot. మీరు కూడా ఇట్లే ఆరోగ్యంగా ఉండాలి, మమ్మల్ని ఆరోగ్యంగా చూసుకోవాలి.
అలాగే.
Thank you sir, thank you so much.
Okay. Okay. Okay.
Thank you.
Thank you.